ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని వెలుగోడు పట్టణ శివారులో ఆవుల మందపై పెద్దపులి వరుస దాడులతో రైతులు భయాందోళన చెందుతున్నారు. నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణ శివారులోని తెలుగంగ మెయిన్ కెనాల్ సమీపంలోని పంట పొలాల్లో ఆవుల మందపై గత 2 రోజుల నుండి పెద్దపులి వరుస దాడులు చేస్తుంది. రైతు సేవా నాయక్కు చెందిన ఆవుల మందపై పెద్దపులి సోమవారం దాడి చేసి ఒక ఆవును చంపగా మంగళవారం ఉదయం 20 రోజుల దూడను చంపడంతో రైతులు అటుగా వెళ్లాలంటే భయాందోళన చెందుతున్నారు. 2 రోజుల్లో 2 ఆవులు చనిపోవడంతో ప్రభుత్వం, ఫారెస్ట్ అధికారులు పెద్దపులి నుంచి తమ ఆవులను కాపాడి తమకు నష్టపరిహారం చెల్లించాలంటూ రైతు సేవా నాయక్ విజ్ఞప్తి చేశాడు.
చెప్పు.
నేను రాత్రి 4 గంటలప్పుడు 4:30 టైంలో పెద్ద ఆవు చంపేసింది పెద్ద పులి. అవతల పక్క రామలింగం అని చేను అవతల పక్క రైతు కాపుతుంది. ఆ చేనులో పెద్ద ఆవు చంపింది. మళ్ళీ ఈరోజు పాలు తాగే పిల్లకు రాత్రి మళ్ళీ 4 గంటలకు వచ్చి ఇతర పక్క అక్కడ ఉండొద్దు అని చెప్పారు వాళ్ళు అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అవతల ఉండాక మీరంటే ఇవతలకు వచ్చేసినాం. మళ్ళీ ఇవతలకు వచ్చినాక మళ్ళీ ఇవతలు కూడా వచ్చి మళ్ళీ చూసాను. న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నీ పేరు?
నా పేరు శివనాయకయ్య.